అందరికీ నమస్కారం అండి. Nellore జిల్లా 4వ మైలు గణేష్ నగర్లో వెలసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం అండి. ఓం నమో వెంకటేశాయ. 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 శ్రీ ఆంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి, అభయాంజనేయ స్వామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ జయరామ ఏడుకొండలవాడ వెంకటరమణ అభయాంజనేయ స్వామి శ్రీ వరాహ స్వామి. శ్రీరామ జయరామ ఏడుకొండలవాడ వెంకటరమణ అడుగడుగు దండాలవాడ ఆపద మొక్కులవాడ వడ్డీ కాసులవాడ ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. శ్రీవారి పాదాలండి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.